Hi hello welcome to Aadhan. నేను Chaithu India నుంచి.
నేను మీ Anchor Ratna యూకే నుంచి. ఇవాళ నాకు Chaithu ఒక ఛాలెంజ్ ఇచ్చింది ఫైవ్ హండ్రెడ్ రూపీస్ తో, అంటే ఇక్కడ యూకే కరెన్సీలో ఫైవ్ పౌండ్స్ తో నేను ఎన్ని కూరగాయలు కొనగలను అని. అలాగే Chaithu కూడా ఇండియాలో రైతు బజార్కి వెళ్ళి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ తో తను కూడా కూరగాయలు కొంటుంది అనమాట. ఈ ఛాలెంజ్ నేను యాక్సెప్ట్ చేస్తున్నాను.
ఏం ఈ పనుల్లో కనిపించలేదు.
చెప్పు మొత్తం నువ్వే చెప్పు. మనం మన ఆడియన్స్ కోసం India versus London series start చేస్తున్నామని నువ్వే చెప్పు. లండన్కి ఇండియాకి ఉన్న డిఫరెన్సెస్ ఏంటని చెప్తున్నామని మొత్తం చెప్పు. నేను ఎందుకు ఇంకా వెళ్తున్నాను, బాయ్.
పాప పాప ఆగాగు, చెప్పు చెప్పు అంటూ మొత్తం నువ్వే చెప్పేశావుగా.
సరే మరి ఇప్పుడైతే మనం కూరగాయలు కొనడం స్టార్ట్ చేసేద్దామా?
ఎస్, let's go shopping.
చలో
ఇవాళ వెదర్ బాగుంది, ఎక్కువగా చలి లేదు కాబట్టి ప్రశాంతంగా ఉండగలుగుతున్నాం, లేకపోతే అసలు చచ్చిపోతాము. చూడాలి Chaithu ఇచ్చిన ఛాలెంజ్ కి అసలు నాకు కూరగాయలు ఏమైనా వస్తాయో రావో అని టెన్షన్ గా ఉంది.
అందుకే ఎడ్యుకేషన్ నెగ్లెక్ట్ చేయకూడదు అంటారు.
ఇప్పుడు నేను హైదరాబాద్ ఎర్రగడ్డలో ఉన్న రైతు బజార్లో ఉన్నాను. ఈ ఫైవ్ హండ్రెడ్ రూపీస్కి నాకు ఎన్ని రకాల కూరగాయలు వస్తాయో చూసి ఆ ఏమేమి వచ్చినాయో మీకు కూడా చూపిస్తాను. సో చలో.
లండన్ లోని లూయిషామ్ అనే ప్లేస్ లో ఉన్న ఓపెన్ మార్కెట్ లో ఉన్నాను. ఇక్కడ ఓపెన్ మార్కెట్ అంటే మనకి ఇండియాలో రైతు బజార్ లాగా అన్నమాట. అన్నిటికంటే తక్కువ ప్రైస్ లో వెజిటబుల్స్, ఫ్రూట్స్ ఇక్కడే కొనొచ్చు. Chaithu ఇచ్చిన ఛాలెంజ్ ప్రకారం ఈ five pound rupees five pound note అంటే ఇండియాలో ఫైవ్ హండ్రెడ్ రూపీస్, దీనికి ఎన్ని కూరగాయలు వస్తాయో చూద్దాము, వచ్చేయండి.
కేజీ ఉల్లిపాయలు ఇక్కడ యాభై రూపాయలు. ఓకే,
మనకి ఇండియాలో లాగా కేజెస్ వైజ్ ఇవ్వరు అనమాట. ఇక్కడ ఇది ఓపెన్ మార్కెట్ కదా, ఇక్కడ బౌల్స్ వైజ్ ఇస్తారు. బౌల్లో ఎన్ని ఉంటే అన్ని మనము తీసుకోవాల్సిందే.
ఇక్కడ టమాటాలు
గుడ్, ఎల్కేజీలో పడండి.
టమాటాలు రేట్ ఎక్కువ రేట్ ఎక్కువ అంటే ఏమో అనుకున్నాను, ఆఖరికి బౌల్లో ఎన్ని ఉన్నాయి, ఐదు టమాటాలు ఉన్నాయి. రోజుకి ఒక టమాటా చొప్పున వారం అంతా వాడుకోవాలి జాగ్రత్తగా. వాసన చూడాలి, ఇంకా కూరలు వేసుకోకూడదు.
ఏమిటండి మీరు మాట్లాడేది?
వాసన చూడాలి, ఇంకా కూరలు వేసుకోకూడదు.
ఈరోజు టమాటో రేటు కేజీ నలభై రూపాయలు, నేను యాభై రూపాయలకి తీసుకున్నా.
నాకు అర్థం కాలేదు సార్.
కేజీ నలభై రూపాయలు, నేను యాభై రూపాయలకి తీసుకున్నా. ఓకే
ఓకే.
ఈ బౌల్లో ఉండే స్వీట్ బేబీ కార్న్ మొత్తం ఫిఫ్టీ పీకి ఇస్తున్నారు, అంటే మనకి ఇండియన్ రూపీస్ లో యాభై రూపాయలు అనమాట. తీసుకుందాం.
బంగాళదుంపలో ఏ గ్రేడ్ బి గ్రేడ్ అని ఇట్లా రెండు ఉంటాయంట. ఏ గ్రేడ్ అంటేనేమో మంచివి, బి గ్రేడ్ అంటేనేమో దాంట్లో ఉన్న డ్యామేజ్లు బి గ్రేడ్ అనమాట. సో ఆయన ఏం చెప్పారంటే హాస్టల్స్లో ఉన్న వాళ్ళు లేకపోతే హోటల్స్లో వంట చేసే వాళ్ళు అందరూ ఆ బి గ్రేడ్ బంగాళదుంపల్ని తీసుకెళ్తారంట. సో దీన్ని బట్టి మీకు ఏమర్థమైంది, హాస్టల్స్లో కానీ లేకపోతే హోటల్స్లో కానీ మనకి వండి పెట్టేది ఇలాంటి పాడైపోయిన కూరగాయలతో.
నేను చచ్చిపోతా, నేను చచ్చిపోతా, నేను బతకను.
యాక్చువల్లీ ఇక్కడ మనం చూస్తే కాకరకాయ కూడా ఉంది. నాకు కాకరకాయ అంటే ఇష్టం లేదు. బెండకాయలు ఉన్నాయి కానీ చాలా తక్కువ ఉన్నాయి, అన్ని ముదురుగా కూడా ఉన్నాయి. మనమైతే హ్యాపీగా దాన్ని నలిపి అది ముదురుగా ఉందా లేతగా ఉందా అని చెక్ చేసుకుని తీసుకునే వాళ్ళం. మనకు అన్ని ఆప్షన్స్ లేవు ఇక్కడ, ఎలా ఉంటే అలా తీసుకోవాల్సిందే. వీళ్ళు ఎలా తింటారా బాబోయ్ అనిపిస్తూ ఉంటది అప్పుడప్పుడు.
ఆ షాప్లో వంకాయలు, బెండకాయలు, సారీ
అయిపోయి.
ఆ షాప్లో వంకాయలు లేవు, బెండకాయలు, దొండకాయలు ఉన్నాయి, బీరకాయలు ఉన్నాయి, క్యారెట్లు ఉన్నాయి. సో రండి ఇచ్చి తీసుకుందాం అక్కడ. అంకుల్ దొండకాయలు. ఇలాంటి వంకాయలతో జనరల్గా ఏం చేస్తారు? ఇలాంటి వంకాయలు జనరల్ కూరలు చేస్తారా? నాకు తెలీదు. బీట్రూట్ కేజీ నలభై రూపాయలు అంట, మనం అరకిలో తీసుకున్నాము, ఇరవై రూపాయలు. కానీ నాకు ఇక్కడ ఈరోజు కొంచెం రీజనబుల్గానే అనిపిస్తుంది. అంటే నేను రెగ్యులర్గా కూరగాయలు తీసుకోను కాబట్టి నాకు ఓకే అనిపిస్తుంది. మరి రోజు కూరగాయలు తీసుకునే వాళ్ళకి ఎలా ఉంటుందో నాకు తెలీదు.
ఓహో, కామెడీ చేస్తున్నావా?
సో అది మా వెజిటబుల్ షాపింగ్. ఇలా తీసుకొని ఇలా పట్టుకొని క్యూలో నుంచుంటే అక్కడ కనిపిస్తున్న తెల్లక్క దాన్ని కవర్లో వేసి డబ్బులు తీసుకొని మళ్ళీ పంపిస్తుంది. ఇలా ఓపెన్ మార్కెట్ లో అడ్వాంటేజ్ ఏంటంటే కవర్స్ వాళ్ళే ఇస్తారు. అదే వేరే దగ్గర ఎక్కడ వెళ్ళినా కూడా కవర్ కూడా డబ్బులు వేస్తారు అనమాట. దానికి ఒక ఇరవై రూపాయలు, చిన్న కవర్కి ఇరవై రూపాయలు అనిపిస్తుంటది అప్పుడప్పుడు.
అన్నీ ఇంత చిన్నగా ఉన్నాయి ఏంటంటే ఎట్లానే ఉంటాయా?
Thank you. So ఈ భయ్య కూడా మన హైదరాబాద్ నుంచేనంట. ఆ, చాలా మంచిగా అనిపించింది మన హైదరాబాద్ వాళ్ళని కలుసుకుంటే. It's okay. So ఆ అమ్మాయి కూడా మన ఇండియా నుంచి అనుకుంటా, చాలా షైగా ఫీల్ అవుతుంది. పైగా నాకు సజెషన్స్ చెప్తున్నారనమాట, కళ్ళజోడు పెట్టుకుని తీసుకో, ఎందుకు అక్కడ హ్యాంగ్ చేసుకున్నావు, వీడియోస్ లో బాగా వస్తాయి అని చెప్పి. ఆ, ఎవరైనా మన తెలిసిన వాళ్ళు మన వాళ్ళని చూసినప్పుడు హ్యాపీనెస్ వేరు కదా. సో వచ్చేయండి.
ఈరోజు క్యారెట్ రేట్ అరవై రూపాయలు అంట కేజీ. నేను హాఫ్ కేజీ తీసుకున్నాను, ముప్పై రూపాయలు. ఇంకా ఆల్మోస్ట్ మనం తీసుకున్న అన్నీ అయిపోయినాయి. పచ్చిమిరకాయలు, కొత్తిమీర, కరివేపాకు ఇవి తీసుకొని ముగించేద్దామే.
నేను ఇక్కడికి ఎమోషన్ అవటానికి రాలేదు, మిమ్మల్ని ఎమోషనలైజ్ చేయడానికి వచ్చాను.
ఆఖరి వన్ పాయింట్ ఫైవ్ పౌండ్ పెట్టి ఏం కొందాం, టమాటాలు కొందాం. టమాటాలు లేకుండా ఏం కూరలు వండుకోలేం కాబట్టి ఇది కొందాం. నేను సైలెంట్ గా లెక్క పెడుతున్నాను ఏ బౌల్లో ఎక్కువ ఉన్నాయని.
Intelligent fellow.
Okay, ఇందులో సిక్స్ ఉన్నాయి. సరే, ఇంకా మనకు వేరే చాయిస్ లేదు, ఇంత తీసుకోవాలి.
ఇది మొత్తం నూట పది రూపాయలు అయినాయి అనమాట. మనం పెట్టుకున్న ఐదు వందల బడ్జెట్లో ఇంకా వంద రూపాయలు మిగిలి ఉన్నాయి. సో ప్రస్తుతానికైతే చాలు. ఇంకేమన్నా చూస్తాను, కనిపించింది తీసుకోవాలి అనిపిస్తే అప్పుడు తీసుకుంటా.
సో అలా నా ఈ five pound vegetable shopping challenge అయిపోయింది అనమాట. ఏంటో లైట్ లైట్ గా ఉంది. అదే ఇండియాలో ఉన్నట్టయితే ఈ పాటికి బేరం ఆడి అట్లీస్ట్ ఇంకొక రెండు మూడు కూరగాయలు ఎక్కువ కొనేదాన్ని, లేదంటే కనీసం ఒక కరివేపాకు కొత్తిమీర అన్నా ఫ్రీగా తీసుకునేదాన్ని. ఆ ఛాన్స్ లేదు. నోరు మూసుకొని వాళ్ళు ఎంత చెప్తే అంత సమర్పించుకొని లాస్ట్ లో బలవంతంగా ఫోర్స్ చేసుకొని వినమ్రతతో thank you అని ఒక thank you వాళ్ళ మొహాన పడేసి బాధపడుతూ.
రెండు జేబుల్లో చేతులు పెట్టుకుని నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాను. నేను ఎక్కడికి వెళ్తాను కూడా నాకు తెలియదు.
ఇక్కడ ఇది బోర్డు అనమాట. సో ఈ బోర్డులో ఈరోజు ఏమేం కూరగాయలు ఎంతెంత రేటు ఉన్నాయి అని. ఇక్కడ టమాటాలు ఇక్కడ ముప్పై ఐదు రూపాయలు అని రాసుంది, కానీ మన దగ్గర నలభై రూపాయలు తీసుకున్నాడు. అల్లం దగ్గర నుంచి టమాటాల వరకు. సో ఏమేంటివి ఎంతెంత రేటు యాజ్ పర్ అంటే ఈరోజు రేట్ ఎంత ఉంది అని ఇక్కడ మొత్తం ఒక కంప్లీట్ బోర్డు ఉంది. యాక్చువల్గా మనం చేసిన తప్పు ఏంటంటే ముందే ఈ బోర్డు చూసి లోపలికి వెళ్ళాల్సింది, చూడకుండా వెళ్ళాం. సో ఇక్కడ అయితే ఒక పెద్దావిడ ఉన్నారు. పెద్దావిడ స్వీట్ కార్న్ స్వీట్ కార్న్ అని అమ్ముతున్నారు. సో స్వీట్ కార్న్ కూడా తీసుకుందామే. అమ్మా స్వీట్ కార్న్ ఎంత?
యాభైకి ఐదు.
యాభైకి ఐదా?
ఐదు నాలుగే ఇచ్చేది కానీ నువ్వు మేడం అనిస్తున్నా. నాలుగే ఇచ్చేది కానీ నువ్వు మేడం అనిస్తున్నా.
ఎందుకు అందరికి అట్లా ఇస్తారు, అట్లానే ఇవ్వండి చాలు. మొత్తానికి ఇవి నా కూరగాయలు కూరగాయలు ఆకుకూరలు అన్నీ తీసుకున్నాను. అండ్ ఆ పెద్ద ఆవిడని చూసాక నాకు స్వీట్ కార్న్ స్వీట్ కార్న్ అని అట్లా అమ్ముతుంటే నాకు తీసుకోవాలనిపించింది, అందుకే నేను స్వీట్ కార్న్ కూడా తీసుకున్నాను. యాభై రూపాయలకి యాక్చువల్గా నాలుగు గంటలు నాకు కాబట్టి ఐదు ఇస్తారు.
Flashback.
యాభైకి ఐదు, యాభైకి ఐదు.
యాక్చువల్గా నాలుగు గంటలు నాకు కాబట్టి ఐదు ఇస్తారు. లేదు లేదమ్మా నాలుగు ఇవ్వండి చాలే అని అందరికి ఇచ్చేలాగే తీసుకున్నాను. అండ్ ఇవన్నీ తీసుకున్నా కూడా మనకి ఇంకా యాభై రూపాయలు మిగిలినాయి.
Few moments later.
రత్నకి ఫోన్ చేద్దాం.
హలో చైత్య కాల్ చేస్తుంది.
హలో
హలో చైత్య పాప,
నీ కూరగాయలు కొనడం అయిపోయిందా?
ఎప్పుడో అయిపోయి ఐస్ క్రీమ్ కూడా తింటున్నాను.
ఏంటి నువ్వు కూరగాయలు కొనేసి ఐస్ క్రీమ్ కూడా తింటున్నావా?
ఇంకా ఏం చేయాలో తెలియక ఈగలు తోలుకుంటున్నట్టుగా ఉంది నా పరిస్థితి.
నాది ఇప్పుడే అయిపోయింది.
అవునా? Okay super.
సరే సరే ఉండు, చేతిలో చాలా బరువు ఉంది, ఇంటికి వెళ్ళాక ఫోన్ చేస్తా, బాయ్.
ఓకే,
అమ్మో దీని షాపింగ్ అయిపోయిందంట.
Twenty minutes later.
నా షాపింగ్ అయితే అయిపోయింది. చైత్య ఇంటికి వెళ్ళిందో లేదో ఒకసారి కాల్ చేసి కనుక్కుందాం.
రత్న కాల్ చేస్తా. హలో,
హాయ్ చైత్య పాప, ఇంటికి వెళ్ళిపోయావా లేదా?
వచ్చాను ఇప్పుడే. కానీ సరే ఫస్ట్ నువ్వు వీడియో కాల్ చెయ్యి, నువ్వేమేమి తెచ్చావో నేను చూడాలి.
వీడియో కాలా? సరే చేస్తానండు.
Few moments later.
ఇదిగో నేను కొన్నవి ఇవే.
ఏంటి అవేనా?
అవును, నువ్వు చెప్పింది ఫైవ్ హండ్రెడ్. ఇండియాలో ఫైవ్ హండ్రెడ్ అంటే యూకేలో ఫైవ్ పౌండ్స్ మాత్రమే వస్తుంది. One pound is equal to hundred rupees. So నేను నువ్వు చెప్పిన ఫైవ్ హండ్రెడ్ అంటే ఫైవ్ పౌండ్స్ తో ఫైవ్ వెరైటీస్ మాత్రమే కొనగలను. సో నేను అందులో ఒక వన్ పౌండ్ పెట్టి బీట్రూట్ కొన్నాను. సో చూడు, నాకు ఇన్ని బీట్రూట్స్ వచ్చాయి. సో ఇక్కడ కేజీ లెక్కన ఉండదు, వాళ్ళు ఎన్ని ఇస్తే అన్ని తీసుకోవడమే. ఇంకొక వన్ పౌండ్ పెట్టి క్యారెట్స్ కొన్నాను.
సో నాకు ఇన్ని క్యారెట్స్ వచ్చాయి. అలాగే ఇంకొక వన్ పౌండ్ పెట్టి నిమ్మకాయలు కొన్నాను. ఇంకొక హాఫ్ పౌండ్ అంటే మన ఇండియన్ కరెన్సీలో ఫిఫ్టీ రూపీస్ అన్నమాట. ఇక్కడ ఫిఫ్టీ పెన్స్ అని అంటారు. ఒక ఫిఫ్టీ పెన్స్ పెట్టి ఈ బేబీ కార్న్ కొన్నాను. క్రిస్పీ బేబీ కార్న్ చేసుకోవాలి ఇప్పుడు. ఇన్ని వచ్చాయి. ఇది యాక్చువల్లీ మంచిది. ఇంకా the most expensive item టొమాటోలు రేట్ ఎక్కువ రేట్ ఎక్కువ అంటే ఏమో అనుకున్నా నేను. వన్ ఫిఫ్టీ రూపీస్ పెట్టి ఏడు టొమాటోలు కొన్నానే. రోజుకొకటి చప్పున అలాగా తినకుండా వాసన చూసి బతికేయాలేమో. ఇవే నేను కొనగలిగిన కూరగాయలు in this five pound challenge.
ఓ అవునా?
ఇంతకీ నువ్వేం కొన్నావు?
నేనా పచ్చిమిరకాయలు కిలో నలభై, బీట్రూట్ అరకిలో ఇరవై రూపాయలు, వంకాయలు కిలో నలభై రూపాయలు, క్యారెట్ అరకిలో ముప్పై రూపాయలు, స్వీట్ కార్న్ నాలుగు స్వీట్ కార్న్లు యాభై రూపాయలు, బంగాళదుంపలు కిలో నలభై రూపాయలు, ఉల్లిపాయలు కిలో నలభై రూపాయలు, బెండకాయలు కిలో నలభై రూపాయలు, టమాటాలు కిలో నలభై రూపాయలు, కొత్తిమీర కట్ట ముప్పై రూపాయలు, పాలకూర నలభై రూపాయలు, మెంతి కూర ముప్పై రూపాయలు, కరివేపాకు పది రూపాయలు.
ఏంటి చంద్రముఖిలో జ్యోతికలాగా అలా బిహేవ్ చేస్తున్నావు?
పూర్తిగా చంద్రముఖిగా మారిన గంగని చూడు.
ఆనందం, నేను ఇండియాలో పుట్టినందుకు చాలా సంతోషంగా ఉన్నాను. జస్ట్ ఐదు వందల రూపాయలతో ఒక నార్మల్ మిడిల్ క్లాస్ ఫ్యామిలీ ఇంత కొనుక్కొని వారం మొత్తం హ్యాపీగా తినొచ్చు.
అవును కదా, ఇక్కడ కాస్ట్ ఆఫ్ లివింగ్ బాగా ఎక్కువ కదా, అందుకని మనం ఎంత డబ్బులు పెట్టినా కొన్ని ఐటమ్స్ మాత్రమే కొనుక్కోగలం. అదే ఇండియాలో అయితే హ్యాపీగా ఒక ఫ్యామిలీ అంతా బోల్డ్ అన్ని నచ్చినవన్నీ కొనుక్కొని హ్యాపీగా ఉండొచ్చు కదా.
ఎస్.
ఇప్పుడు నువ్వు నాకు ఛాలెంజ్ ఇచ్చావు కదా, నెక్స్ట్ టైం నేను నీకు ఛాలెంజ్ ఇస్తాను, రెడీగా ఉండు.
అబ్బా చెప్పొచ్చు కదా ప్లీజ్.
నో.
చూసారా, కాల్ కట్ చేసింది. సో నెక్స్ట్ ఏం ఛాలెంజ్ ఇస్తుందో మీతో పాటు నాకు కూడా సస్పెన్స్. ఇంతకీ మన ఇండియా వర్సెస్ లండన్ సిరీస్లో నెక్స్ట్ ఏం కంపారిజన్ చేస్తే బాగుంది అంటారు? కమెంట్ చేయండి. And thanks for watching our video.